మొట్టమొదటి షార్ట్ ఫిల్మ్. సినిమా మీద ఉన్న పిచ్చి ప్యాషన్తో నేను నా ఫ్రెండ్స్ కలిసి తీసిన మొట్టమొదటి షార్ట్ ఫిల్మ్. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, షార్ట్ ఫిల్మ్ ఎలా తీయాలో మినిమం అవగాహన కూడా లేకుండా ఒక చిన్న ఫోన్లో షూట్ చేసి, ఇయర్ ఫోన్స్లో డబ్బింగ్ చెప్పుకొని, మొబైల్లో ఉండే చిన్న చిన్న సాఫ్ట్వేర్లలో ఎడిటింగ్ చేసుకొని, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ షార్ట్ ఫిల్మ్ మేము కంప్లీట్ చేశాము. ఈ షార్ట్ ఫిల్మ్ మీద మేము పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకోవట్లేదు. ఎందుకంటే ఈ షార్ట్ ఫిల్మ్లో చాలా అంటే చాలా తప్పులు ఉన్నాయి. కానీ ఈ షార్ట్ ఫిల్మ్ తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ప్రయత్నించకుండానే మేము ఎక్కడ విఫలమైపోతామనే ఒక చిన్న భయంతో మేము చేసిన ప్రయత్నమే ఈ షార్ట్ ఫిల్మ్.
ఓం క్లీం కామ్లీ సర్పం, నువ్వు ఎక్కడున్నా ఊరు పొలిమేరలో పొలిమేరకి వెళ్ళు.
ఆహా, సాయంకాలం వేళ ఊరి చివర పొలిమేరలో కూర్చుంటూ ప్రకృతిని సందర్శిస్తుంటే ఎంత బాగుందో.
అవునరా, మనం పనులన్నీ చక్కబెట్టుకుని సాయంకాలం అయ్యేసరికి ఊరి చివరకు వచ్చి ఇక్కడ కూర్చుని నాలుగు మాటలు చెప్పుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుందిరా.
నిజమేరా మామ, కానీ ప్రకృతిని పలకరించడానికే ఊరి పొలిమేర వరకు రావాలేట్రా?
ఆ, అవునా మామ, మనం మాట్లాడుకోవడానికి ఊరి చివరనుకుని ఊరు పొలిమేరలోకి వచ్చేసాం.
ఇప్పుడు మనం మాట్లాడుకోనాక ఊరి పొలిమేర వరకు వచ్చి మాట్లాడుకుంటే ఏమైందిరా?
ఆ, నీకు తెలియదురా, ఇక్కడ ఊరు పొలిమేరలో ఏం జరుగుతుందో నీకు తెలియదు. ఇక్కడ ఊళ్ళో వాళ్ళందరూ ఏదో ఇక్కడ పాము ఏదో తిరుగుతుందని అనుకుంటున్నారా.
ఆ, అవునా మామ, నిజంగా ఇప్పుడు ఆ పాము ఇక్కడికి వస్తే మన పరిస్థితి ఏంటంటావురా?
ఆ, ఏముందే, మళ్ళీ మనం ఇంకోసారి ప్రకృతి పలకరించడానికి రామంతే.
నువ్వు భలేటోడురా బాబు, ప్రతిదీ నవ్వుతో మాట్లాడతావు. అయినా నీ నోటంటే ఒకటి కూడా మంచి మాట రాదేట్రా? ఎప్పుడు అపశకనం మాటలే మాట్లాడుతూ ఉంటావు.
అయినా నేను అన్నంత మాత్రాన ఆ పాము వచ్చి మనల్ని ఇప్పుడు చంపేస్తుంది ఏంట్రా? అయినా ఇప్పుడు ఇప్పుడు నేను అన్న అన్నట్టు జరిగితే నేను ఇప్పుడు ఇప్పుడు సీఎం అయిపోవాలని కోరుకుంటా. అన్నది అన్నట్టు జరిగితే నేను అయిపోతానే ఏంటి? అవ్వలేను కదరా. అలాంటిది ఇలా జరగాలని నేను ఎందుకు కోరుకుంటానురా?
రే పామురా, పాము, రే పామురా.
కామెడీ చెయ్యకరా.
రే నిజంగానే పాము వచ్చిందిరా, చూడరా. రే నాకు భయంగా ఉందిరా.
రేయ్, నెత్తి మీద కర్ర తీసుకుని కొట్టరా, కర్ర తీసుకుని కొట్టరా, గట్టి కొట్టరా, సత్యదాకా కొట్టరా.
అమ్మయ్యా, బానే చంపేశావురా బాబు, లేదంటే మనల్ని కాటు వేసేది.
అమ్మా అమ్మా బతికిపోయాం రా. నీది నోరా లేక మూసినదా? ఇలా అన్నావో లేదో అలా జరిగిపోయింది.
ఆ ఇంకేదో జరిగింది ఏదో జరిగిపోయిందిరా, ఇంక బాగా చీకటైపోయింది, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
అదేంటి ఇందాకే కదా పడుకుని లేచాను, అప్పుడు ఏమీ లేదు, ఇప్పుడు ఏవేవో పీడకలు వస్తున్నా. నాకెందుకో భయంగా ఉంది. మా ఊరికి ఒకసారి ఫోన్ చేద్దాం.
ఆ అదేంటి వీడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు? ఆ హలో చెప్పరా, ఏంటి ఈ టైంలో కాల్ చేసావు?
ఏ మామ, ఏం లేదురా, ఈరోజు మనం ఊరి పొలిమేరలో పాముని చంపిన కానించి నాకు ఏవేవో పీడకలు వస్తున్నాయిరా. అందుకని నాకు చాలా భయంగా ఉందిరా. నాకు నిద్ర పట్టట్లేదు, మనశ్శాంతి రానివ్వట్లేదు, నాకేదో చాలా భయంగా ఉందని అందుకే నీకు ఫోన్ చేశాను రా.
ఏంట్రా ఈ రోజుల్లో కూడా పాములు కళ్ళు అనుకుంటా?
అది కాదురా మామ, నాకు నిజంగా చాలా భయంగా ఉందిరా, నిజంగా కల వచ్చిందిరా.
ఏ ఈ రోజుల్లో కూడా ఎలాంటి ఏంట్రా, పెట్రా ఫోను, ఇది ప్రతిదానికి భయమే. వీడు ఫోన్ చేసిన కాడి నుంచి నాకు భయంగా ఉంది, ఏంటో.
చెప్పరా మామా.
అరే మామ, నువ్వన్నట్టు నాకు కూడా కళ్ళు వస్తున్నాయిరా. సరే, పొద్దున్న రెడీగా ఉండు, స్వామీజీ దగ్గరికి వెళ్దాం.